అందరికీ muralidhar classroomకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ 2కి సంబంధించినటువంటి ప్రిపరేషన్ అనేటువంటిది విద్యార్థులు చేస్తూ ఉన్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని సిలబస్ ప్రకారం మనం గ్రూప్ 2ని మనం ఏ విధంగా గట్టెక్కొచ్చు అంటే ముఖ్యంగా ప్రిలిమ్స్ ప్రిపరేషన్ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ మొదట మనం ప్రిలిమ్స్ని ఏ విధంగా క్వాలిఫై కావాలి అనే దాని మీద ఈరోజు నేను ఈ వీడియో ద్వారా మీకు వివరణ ఇవ్వబోతున్నాను. సో ఇప్పటికే మీరు చాలా వీడియోస్ ప్రిపరేషన్ ప్లాన్కి సంబంధించి కానీ ఇతరత్ర అంశాలకు సంబంధించి చూసుంటారని భావిస్తున్నాను. ఒకవేళ చూసినా ఒకవేళ చూడకపోయినా కూడా నా వీడియో మీకు ఒక చక్కటి ఒక ప్లాన్ అయితే ఇస్తుందని నేను ఖచ్చితంగా భావిస్తున్నాను. సో మీకు అందరికీ తెలుసు, సిలబస్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే 5 రకాల టాపిక్స్ ఉన్నవి. ఒక్కొక్క టాపిక్కి మనకి 30 మార్కులు కేటాయించడం జరిగింది. అందులో చరిత్ర ఒకటి ఉన్నది, అలాగే జాగ్రఫీ అనేటువంటి ఒక టాపిక్ ఉన్నది, అలాగే సోషియాలజీ ఒక టాపిక్ ఉన్నది, దాంతోపాటు కరెంట్ అఫైర్స్ అనేటువంటి ఒక టాపిక్ ఉన్నది, అర్థమెటిక్ రీజనింగ్ అనేటువంటి టాపిక్స్ మనకి 5 టాపిక్స్ ఉన్నవి. 5 × 3 = 150 మార్కులు అన్నట్టు ఉండదు. అయితే మనకి ఇది క్వాలిఫైయింగ్ పరీక్ష కాబట్టి మనం చదివేటప్పుడే మన యొక్క షెడ్యూల్ చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకున్నట్లయితే క్వాలిఫై అవుతాము. తర్వాత వచ్చేటువంటి నెక్స్ట్ మెయిన్ exams కూడా మన యొక్క సమయం సరిగ్గా సరిపోయే విధంగా కూడా మనం చేసుకోవచ్చు. అయితే మీలో చాలామంది గ్రూప్ 2 కొత్తగా ప్రిపరేషన్ చేసేటోళ్ళు ఉంటారు, లేదు ఈ మధ్య కాలం వరకు ఇతరత్ర కాంపిటేటివ్ exams చదివి ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే ముఖ్యంగా డిఎస్సి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చదివి ఉన్న వాళ్ళు ఉంటారు. మరి వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ ప్రిలిమ్స్ ఏ విధంగా క్వాలిఫై అవ్వాలి, ఏ విధంగా ఈ తక్కువ సమయంలో మనం చదవడానికి వీలవుతుంది అనే దాని మీద ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే క్వాలిఫై కావాలనేది మనం ప్రశ్నించుకుంటే ముఖ్యంగా ఇక్కడ మీరు 3 విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, సిలబస్ పేపర్ అనేటువంటిది మీ దగ్గర ఉండాలి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే సిలబస్ ఇక్కడ ఇవ్వడం జరిగిందో ఆ సిలబస్ అంశాలు మీ దగ్గర ఉండాలి. ఆ తెలుగులో అయినా సరే English లో అయినా ఖచ్చితంగా అది మీ దగ్గర ఉండాలి. ఒక బేసిక్ పాయింట్ అనమాట అది. కాంపిటేటివ్ exams ప్రిపరేషన్ చేసేటప్పుడు సిలబస్ అనేది మన దగ్గర ఉండాలి. రెండోది, మీకున్నటువంటి సమయాన్ని ఎగ్జామినేషన్ ప్యాటర్న్కు అనుగుణంగా డివైడ్ చేసుకోవాలి. అంటే మనకి 5 గంటలు చదువుతున్నామంటే రోజుకి 5 గంటల్లో 5 అంశాలు వచ్చేటట్లుగా చూసుకోవాలి. రోజుకి 10 గంటలు మీరు చదువుతుంటే 10 గంటల్లో 5 అంశాలు వచ్చే విధంగా చూసుకోవాలి. అంటే 2 గంటలు కేటాయించుకోవాలి. లేదు రోజుకి 15 గంటలు మీరు చదువుతుంటే ఈ 15 గంటల్లో కూడా ఈ 5 అంశాలు మీరు వచ్చే విధంగా ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం అన్ని బిట్స్ అంటే 150 బిట్స్ కూడా ఒకేసారి రాస్తాం, అన్ని సబ్జెక్ట్స్ ఒకే టైంలో మనం రాయవలసి ఉంటుంది. కాబట్టి మన యొక్క ప్రిపరేషన్ కూడా రోజు కూడా అన్ని అంశాలను మనం చదివే విధంగా ప్లాన్ చేసుకోవాలి. ఇక మూడవది అతి ముఖ్యమైనటువంటిది అంటే మీరు చదివేటప్పుడు ఇప్పుడు గ్రూప్ 2కి సంబంధించి మార్కెట్లో చాలా పుస్తకాలు ఉన్నాయి. ఏ పుస్తకం చూసినా అది కొనాలనిపిస్తుంది, ఏ పుస్తకం చూసినా అదే చదవాలనిపిస్తుంది, కరెక్టే. సో అందరూ కూడా మంచిగా రాసినటువంటి పుస్తకాలే మనకున్నవి. అయితే ఇక్కడ మనకి ప్రిలిమ్స్కి సంబంధించి క్వాలిఫైయింగ్కే కాబట్టి ప్రధానంగా మీరు ఏం చేయాలంటే, నేను ఇచ్చే సలహా ఏంటంటే ఖచ్చితంగా మీరు ప్రతి సబ్జెక్టుకు సంబంధించి ఒక 2 పుస్తకాలు మీరు తీసుకోవాలి. అంటే హిస్టరీకి అయితే 2 తీసుకోవాలి, జాగ్రఫీకి అయితే 2 తీసుకోవాలి, సామాజిక శాస్త్రానికి అయితే 2 తీసుకోవాలి, కరెంట్ అఫైర్స్కి అయితే ఒక 2-3 తీసుకున్న తప్పు లేదు. అలాగే అర్థమెటిక్ రీజనింగ్కి అయితే ఏదో ఒక పుస్తకం లేదా ఇంకొక పుస్తకం, 2 పుస్తకాలు, అంటే ప్రతి సబ్జెక్టుకి వచ్చి ఇక్కడ 2 పుస్తకాలు మీరు తీసుకోవాలి. ఇది చాలా ప్రధానమైన అంశం. అంటే ఇక్కడ మనకి 5 టాపిక్స్ ఉన్నవి. 5 టాపిక్స్కి మీరు ఏం చేయాలన్నమాట, 5 2 10 పుస్తకాలు మీ దగ్గర ఉండాలి. ఇది మూడవ ముఖ్యమైనటువంటి అంశం. ఇక నాలుగోది ఏంటంటే ప్రతి దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ పేపర్స్ కూడా మీ దగ్గర ఉండాలి. ప్రాక్టీస్ పేపర్స్ అంటే బిట్స్ పేపర్ కూడా మీ దగ్గర ఉండాలి. ఎందుకంటే మనం రాసేటువంటి ఎగ్జాము ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్, మన యొక్క ప్రిపరేషన్ కూడా ఆబ్జెక్టివ్ టైప్ ఆఫ్ మోడల్లోనే ఉండాలి. అంటే హిస్టరీకి సంబంధించి ఒక బిట్ బ్యాంక్ మన దగ్గర ఉండాలా, జాగ్రఫీకి సంబంధించి ఒక బిట్ బ్యాంక్ మన దగ్గర ఉండాలా, సామాజిక శాస్త్రానికి సంబంధించి బిట్ బ్యాంక్ మన దగ్గర ఉండాలా, దాంతోపాటు కరెంట్ అఫైర్స్కి సంబంధించి అర్థమెటిక్ రీజనింగ్కి సంబంధించి బిట్ బ్యాంకులు మన దగ్గర ఉండాలి. ఇలా ఈ 4 అంశాలు కూడా చాలా కీలకం. మళ్ళీ చెప్తున్నాను, సిలబస్ పేపర్ అనేది మీ దగ్గర ఉండాలి, గుర్తుపెట్టుకోండి. రెండోది, సమయాన్ని మీరు అన్ని అంశాలకు కేటాయించండి, ఒకదానికి రెండు దానికి కాదన్నట్టు అన్ని అంశాలు కేటాయించుకోవాలి. మూడోది, ఖచ్చితంగా 2 పుస్తకాలు మీరు పర్చేస్ చేసుకోండి. అది ఏ పబ్లికేషన్ అయినా పర్వాలేదు, మార్కెట్లో మీకు అర్థమవుతుంటుంది కదా, ఇది కొందాం అది కొందామని ఒక అలజడి వస్తూ ఉంటుంది కదా, అందులో ఏదైనా సరే 2 తీసుకోండి. ఈ రెండాటిలో ఏది తీసుకోవాలి, ఎలాంటిది తీసుకోవాలి అనేది మీకు నేను చెబుతాను. ఇక మూడోది అయింది కదా. నాలుగోది ఏంటంటే ప్రాక్టీస్ పేపర్లో బిట్ బ్యాంకులు మన దగ్గర ఉండాలి. ఇలా ఈ 4 మార్గాలు మీరు ఏర్పాటు చేసుకుని నేను చెప్పబోయేటువంటి టైం టేబుల్ కనుక మీరు ఫాలోఅప్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా క్వాలిఫై అయిపోతారు, ఏమాత్రం డౌట్ లేదు. ఈ క్వాలిఫైయింగ్ అవుతూ మీరు మెయిన్స్కి కూడా మీరు ప్రిపరేషన్ చేసుకునే విధంగా కూడా సమయాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా మీకు ఉంటుంది. ఓకేనా విద్యార్థులారా, ఇప్పుడు మనం ప్లాన్ ఎలా వేసుకోవాలనేటువంటి చెప్తాను. ఇప్పుడు మన యొక్క ప్లాన్ ఏ విధంగా ఉండాలి? సో నేను ఈ వీడియో చెప్పినటువంటి సమయాన్ని బట్టి నేను మీకు చెప్తున్నాను. మొదట మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఖచ్చితంగా ఏం చదువుతున్నాం, ఏం చదవబోతున్నాం, ఏం చేస్తున్నాం అనేటువంటిది మనకు ఒక ఒక ప్రోగ్రెస్ కార్డ్ అనేటువంటిది మన కానీ ఎప్పుడూ ఉంటా ఉండాలి. ఒక డైరీ మనం మెయింటైన్ చేస్తాం, అది బుర్రలో కావచ్చు, పేపర్ మీద కావచ్చు, మనం ఏం చేస్తున్నాం అనేటువంటిది, మన మార్గం ఎట్లా ఉంటుంది అనేది మనకు ఖచ్చితంగా తెలియాలి. మొదట మీరు చూసుకోండి, ఇప్పుడు డేట్, ఇందులో మనం టాపిక్స్ మనం తీసుకుంటే మనం చదవాల్సినటువంటి టాపిక్స్ ఏంటి రోజులో? హిస్టరీ చదవాలా, జాగ్రఫీ చదవాలా, అలాగే సోషియాలజీ చదవాలా, కరెంట్ అఫైర్స్ చదవాలి, దాంతోపాటుగా అర్థమెటిక్ రీజనింగు, ఈ సంఖ్యాక శాస్త్రానికి సంబంధించిన అంశాలు మనం చదవాలి. ఖచ్చితంగా ఈ రోజులో మనం ఇవన్నీ కూడా కవర్ అయ్యే విధంగా చూసుకోవాలి. సార్ 5 మేము కవర్ చేయలేకపోతున్నాం అన్నా పర్వాలేదు, కనీసం 3 కవర్ చేయండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈవేళ మీరు 3 కవర్ చేశారు అనుకుందాం, ఈ 14వ తారీఖున ఈ 3 కవర్ చేశారు, సమయం సరిపోలేదు కరెంట్ అఫైర్స్కి, అర్థమెటిక్ అని. ఇప్పుడు 15వ తారీఖు మీరు వస్తారు కదా, 15వ తారీఖు మీరు వచ్చినప్పుడు ఏం చేయాలి? నేను ఏదైతే మీరు చేయలేకపోయారో వాటికి మొదటి ప్రాధాన్యత ఇచ్చుకోవాలి. నేను ఏదైతే మీరు చేశారో తిరిగి వాటిని మళ్ళీ మీరు చదువుకోవాలి. అట్లాగ మనం ఖచ్చితంగా పూర్తిగా ఏ సబ్జెక్టుని కూడా నిర్లక్ష్యం చేయకుండా, పూర్తిగా ఏ సబ్జెక్టుని కూడా పక్కన పెట్టేయకుండా అన్ని సబ్జెక్టులు ఓవరాల్గా కవర్ అయ్యే విధంగా మనం ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక మనం ఏ విధంగా చదవాలి అనేది చెప్తే, ఇప్పుడు చూడండి, హిస్టరీకి సంబంధించి మీకు నేను ఇచ్చిన సలహా ఏంటంటే 2 పుస్తకాలు తీసుకోండి మార్కెట్లో, ఏదైనా పర్వాలేదు. ఈ 2 పుస్తకాలు ఎలాంటిది మనం ఫాలోఅప్ చేసుకోవాలి అనేది అంటే, మొదట గుర్తుపెట్టుకోండి, అందరూ ఫేమస్ అయ్యి బాగా మంచి పేరున్నటువంటి రచయితలు, అలాగే ఎక్కువ మంది కొనుగోలు చేస్తున్నటువంటి పుస్తకం ఏదైతే ఉంటుందో అది అలాగే మీరు కొంటారు, అందులో మాత్రం డౌట్ లేదు. సో రచయితలు కావచ్చు, లేకపోతే ఆ యొక్క పుస్తకం యొక్క పబ్లికేషన్స్కి సంబంధించిన అంశాలు కావచ్చు, ఇంకొక కావచ్చు, దానికి ఒక బ్రాండ్ అనేది ఉంటుంది. ఆ బ్రాండ్కి తగ్గట్టుగా మనం మోజుతో దాన్ని మనం తీసుకుంటాం. గుడ్, మంచిది, అది మనం తీసుకోవచ్చు. ఇక తర్వాత నేను చెప్పేటువంటి రెండో పుస్తకం ఏంటంటే, మార్కెట్లో ఎవడో టచ్ చేయనటువంటి పుస్తకాలు ఉంటా ఉంటాయి. పాపం అందులో కూడా సబ్జెక్ట్ ఉంటుంది, కానీ పబ్లిసిటీ లేకపోనో లేకపోతే ఇంకోటో ఇంకోటో అది అంతగా కొనుగోలు చేయరు. ఖచ్చితంగా మీరు అటువంటిది కొనుగోలు చేయాలి. ఫేమస్ అయినటువంటి పుస్తకం మన దగ్గర ఉండాలా, దాంతోపాటుగా అంతగా ప్రాచుర్యం లేని సబ్జెక్టు ఉన్నటువంటి పుస్తకం మనం తీసుకోవాలి. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా చేయండి. అంటే 2 పుస్తకాలు ఎందుకు చదవాలి అంటే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ పుస్తకాన్ని ఒక రైటర్ రాస్తాడు, రాసి అతను చాలా అంశాలు చరిత్రకు సంబంధించి అన్నీ ఇస్తాడు. ప్రాచీన యుగం, మధ్య యుగం, ఆధునిక యుగానికి సంబంధించి భారతదేశ చరిత్రకు సంబంధించి ఇస్తాడు. ఇతని పేరు ఆర్ అనుకుందాం, ఆర్ అనేటువంటి రైటర్ ఇచ్చాడు. ఇప్పుడు ఇంకొక రైటర్ ఉన్నాడు, ఇతను ఎఫ్ అనేటువంటి రైటర్ అనుకుందాం.
ఇతడు చక్కగా పుస్తకం రాశాడు, ఇతను రాశాడు. ఇప్పుడు చూడండి, ఈ ఆర్ అనేటువంటి రైటర్ రాసినటువంటి అంశాలు చాలా వరకు ఇందులో ఉంటాయి, కాదనట్లేదు. అయితే ఇతను మిస్ అయినటువంటి అంశాలు ఇతను ఇవ్వచ్చు, ఇతను మిస్ అయినటువంటి అంశాలు ఇతను ఇవ్వచ్చు. ఈ ఇద్దరు బుర్రలు రచించినటువంటి పుస్తకాలు మీరు చదవటం వల్ల మీ బుర్ర మరింత వికాసవంతం అవుతుంది అనమాట. సో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లైనా ఒకే పుస్తకం చదువుతాను దాంతోటే సరిపోతుంది అనుకుంటే అయ్యేటి పని కాదు. ఖచ్చితంగా 2-3 పుస్తకాలు చదవాలి. అయితే ప్రిలిమ్సే కాబట్టి, ఇది అర్హత పరీక్ష కాబట్టి ఒక 2 పుస్తకాలు మీరు చదవడానికి ప్రయత్నించండి విద్యార్థులారా. ఇలా ఎందుకు చదువుతున్నాం, మరి సమయం సరిపోతుందా, మేము చదవగలమా, ఇది ఒక డౌట్ ఉంటుంది మళ్ళీ. మనం ఖచ్చితంగా చదవగలుగుతారు. ఎందుకంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఒక పుస్తకం మనం చదివాం, చరిత్రకు సంబంధించి ఒక టాపిక్ మనం చదివాం, అదే టాపిక్ని ఇంకొక పుస్తకంలో కూడా మనం చదువుతాం. తద్వారా ఏమవుతుందంటే ఒక టాపిక్ని మనం 2 కోణాలు అధ్యయనం చేసినట్టు అవుతుంది. ఇక్కడ మనం చదివిన తర్వాత అదే టాపిక్ ఇక్కడ చదువుతాం కాబట్టి సమయం కూడా మనకు సరిపోతుంది. ఇప్పుడు దీనికి 50 నిమిషాలు పట్టింది అనుకుందాం, చరిత్రలో ఒక కాన్సెప్ట్ తీసుకు చదవడానికి, అంటే ఒక ప్రాచీన యుగానికి సంబంధించి ఒక 2-3 అంశాలు చదవడానికి ఒక గంట సమయం పట్టింది అనుకుందాం మీకు. అదే టాపిక్ ఇంకో పుస్తకంలో చదవడానికి గంట సమయం పడుతుందా? పట్టదు కదా. వెంటనే సమయం అనేటువంటి తగ్గిపోతుంటుంది. రెండోది సమయం ఆదా అవుతుంది. రెండోది మనకి రెండు కోణాలు, ఇద్దరు రచయితల యొక్క సమన్వయం మనకు తెలుస్తూ ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క అంశాన్ని బాగా వివరించవచ్చు, ఒకరు కొన్ని అంశాలు వదిలేయచ్చు, అతను వదిలేసిన అంశాలు ఇంకొక అతను ఇవ్వచ్చు. ఇలా మీరు చేస్తారు. ఇప్పుడు మనం చరిత్రకు సంబంధించి కదా మనం డిస్కస్ చేసుకుంటున్నాం, ఇలా మనం చేస్తారు. ఒక బుక్ 1 బుక్ 2 రెండు చదువుతారు. ఫేమస్ అయినటువంటి పుస్తకం ఒకటి, అంతగా ప్రాచుర్యం లేనటువంటి పుస్తకం రెండు కూడా మన దగ్గర ఉండాలి. సో ఈ రూల్ మీకు మెయిన్స్కి వర్తిస్తుంది విద్యార్థులారు, కేవలం ప్రిలిమ్స్కే కాదు మెయిన్స్ కూడా అదే మాదిరి చేసుకోండి. ఇక తర్వాత నేను చెప్పాను కదా బిట్ బ్యాంక్ అనేది, ప్రాక్టీస్ బిట్ బ్యాంక్ అనేటువంటిది ఉండాలి. ఇప్పుడు రెండు చదివిన తర్వాత ఆ యొక్క టాపిక్ మీద మీరు ఏం చేయాలంటే బిట్స్ని ప్రాక్టీస్ చేయాలి. అది 100 మార్కులు కావచ్చు, లేదా 50 మార్కులు కావచ్చు, లేదా 30 మార్కులు కావచ్చు. బిట్ బ్యాంక్ని మీరు ఇక్కడ ప్రాక్టీస్ చేయాలి. ఏ రోజు ఏ టాపిక్ చదివారో ఆ టాపిక్కి సంబంధించి ఆ రోజు చేయండి, లేదా మల్లాడు చేయండి. మల్లాడు చేస్తే ఇంకా మంచిది, ఎందుకంటే చదివిన వెంటనే మనం బిట్ బ్యాంక్ చేస్తే ఈజీగా మార్కులు వచ్చేస్తాయి. చదివిన 2 రోజుల తర్వాత కానీ, చదివిన ఒక 24 గంటల తర్వాత మనం గ్యాప్ ఇచ్చి మనం చేసినట్లయితే ఎంత బాగా మనం గుర్తుపెట్టుకోగలిగాం అనేది మనకు తెలుస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం 14వ తారీఖున హిస్టరీ చదివాం కదా, ఒక టాపిక్ మనం చదివాం, ప్రాచీన యుగానికి సంబంధించిన అంశాలు చదివాం. మీరు ఏ 16వ తారీఖున దానికి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ ప్రాక్టీస్ మీరు చేసినట్లయితే ఎంతవరకు మీ గ్రాస్పింగ్ పవర్ ఉంది, ఎంతవరకు మనం సబ్జెక్ట్ అర్థం చేసుకున్నాం అనేటువంటిది తెలుస్తూ ఉంటుంది.
సో బిట్ బ్యాంక్ ఎప్పుడు కూడా సైమల్టేనియస్గా వెళ్ళాలి, ఎందుకంటే మన యొక్క పరీక్ష అలాంటిది, ఆబ్జెక్టివ్ టైప్లో ఉండేటువంటి పరీక్ష. సో మన ప్రిపరేషన్ కూడా మొదటి నుంచి కూడా బిట్ బ్యాంక్ని చూసుకుంటూ వెళ్ళాలి. అయితే మీరు చాలామంది బిట్ బ్యాంక్ దగ్గర పెట్టుకుని బిట్స్ చదువుతూ ఉంటారు. బిట్స్ చదువుతాం వలన ఎటువంటి ఉపయోగం లేదు. అర్థమైంది విద్యార్థులారా? ముందు కంటెంట్ చదవండి, కంటెంట్ చదివినాక బిట్ బ్యాంక్ చదవండి. ఇక రెండోది, మీరు కంటెంట్ చదివేటప్పుడు మేము సొంతంగా నోట్స్ రాసుకుంటాం, నోట్స్ ప్రిపరేషన్ చేసుకుంటాం అంటే అది కూడా నా దృష్టిలో వేస్ట్, సమయం వేస్ట్. ఎందుకంటే మనకు దొరుకుతున్న మార్కెట్లో దొరుకుతున్న ప్రతి పుస్తకం కూడా అది కూడా ఒక నోట్స్ లాంటిదే. ఆ రచయితలు కూడా ఒక నోట్స్ లాగా రాసినటువంటిది. మళ్ళీ మీరు అవన్నీ చూసి మళ్ళీ ఇంకో నోట్స్ తయారు చేయడం ఎందుకు? దాన్నే రెండు మూడు సార్లు చదివేటువంటి ప్రయత్నం చేయండి విద్యార్థులారు. ఇలా మీరు ప్రతి అంశాన్ని కూడా ఒక రోజులో చదివేలాగా ప్లాన్ చేసుకోవాలి. అలాగే జాగ్రఫీ తీసుకున్నా కూడా మీరు బుక్ 1 చదవాలి. జాగ్రఫీకి సంబంధించి అంతగా ప్రాచుర్యం లేనటువంటి పుస్తకం కూడా మీరు తీసుకోవాలి. దాంతోపాటుగా ప్రాక్టీస్ బిట్స్ కూడా మీరు చేస్తూ ఉండాలి. అలాగే సోషియాలజీ తీసుకున్నా కూడా బుక్ 1 బుక్ 2 చదవాలి, దాంతోపాటుగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఒక్కొక్క టాపిక్ తీసుకుంటూ ఉండాలి. అర్థమైందా మీకు? సింపుల్గా ఏంటంటే మీరు ఏం చేయాలి, ఒక 40 రోజులు ప్లాన్ చేసుకోండి. మొదట 40 రోజులు ప్లాన్ చేసుకుని ఉన్నటువంటి పుస్తకాలు మీరు దగ్గర పెట్టుకుని మొత్తం ఎన్ని పేజీలు ఉంటుందో కౌంట్ చేసుకుని డివైడెడ్ బై 40 వేసుకోటండి. దాని ప్రకారం ఆ రోజులో 10 పేజీలు చదవాలా, 20 పేజీలు చదవాలా, ఆ కాన్సెప్ట్కి సంబంధించి అనేది క్లియర్గా మీరు చదివేసేయండి విద్యార్థులారు. అలా మీరు ఒక 40 రోజులకో 50 రోజులకో వేసుకుని చదివినట్లయితే, ఎలా ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు మనం ఏం చదువుతున్నాం, ఎంత బాగా వచ్చింది, దాంట్లో మన స్కోరింగ్ ఎలా ఉన్నది అనేటువంటిది కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. ఇట్లా మూడు మనం తెలుసుకున్నాం. ఇక తర్వాత కరెంట్ అఫైర్స్ ఉంటుంది మనకి. ఈ కరెంట్ అఫైర్స్కి సంబంధించి మీరు బుక్ 1 బుక్ 2 ఖచ్చితంగా చదవండి. అంటే మంచి ఫేమస్ అయినటువంటి పుస్తకాలతో పాటుగా అంతగా ప్రాచుర్యం లేనటువంటి బుక్స్ని కూడా తీసుకోండి. దాంతోపాటుగా ప్రాక్టీస్ బిట్ బ్యాంక్ కూడా మీ దగ్గర ఉండాలి. సో మీరు చాలామంది నోటిఫికేషన్ పడిన తర్వాత పేపర్ రీడింగ్ చేద్దాం, న్యూస్ పేపర్ దగ్గర పెట్టుకుని అందులో ఉన్నటువంటి బిట్స్ రాసుకుంటూ కూర్చుందాం అనేటువంటి ఆలోచనలో ఉంటారు. కానీ నా దృష్టిలో అది టైం వేస్ట్ పని. కారణం ఏంటంటే మీరు పేపర్ చదివి మీరు బిట్ మేకింగ్ చేయటం అంటే ఏం చేస్తారు, మీరు లైట్ లైట్ బిట్లన్నీ రాస్తూ ఉంటారు. అంటే మీకున్న అవగాహన మేరకే రాస్తారు. మీ అవగాహన స్థాయిని దాటే కదా అక్కడ ఎగ్జామినేషన్ ఉండేటువంటిది. కాబట్టి మీ అవగాహన స్థాయి మీరు రాసినటువంటి బిట్స్ పైన అది exams లో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మనకంటే పై స్థాయి వాళ్ళు వాళ్ళు అనేక అంశాలు క్షుణ్ణంగా పరిశీలించి రాసినటువంటి పుస్తకాలు మనకు దొరుకుతున్నాయి కదా. అక్కడ దొరికినప్పుడు మళ్ళీ మనం ఎందుకు చేసుకోవడం చెప్పండి. ఓకే, నువ్వు కాబట్టి మీరేం బిట్స్ రాయకండి. మీరేమి పేపర్ రీడ్ చేసి ఇంపార్టెంట్ పాయింట్స్ మేము రాసుకుంటామంటే అయ్యేటి పని కాదు, అది వద్దు కూడా. చక్కగా మార్కెట్కి వెళ్ళండి, 2-3 పుస్తకాలు తీసుకోండి కరెంట్ అఫైర్స్కి సంబంధించి. మీరు ఏదైనా పర్వాలేదు, మాకు ఫలానా పుస్తకం చెప్పండి అంటే నేను మరొక వీడియోలో చెప్తాను, కానీ ప్రస్తుతానికైతే ఏ పుస్తకమైనా పర్లేదు. చాలా శ్రద్ధ పెట్టి రాస్తారు. ప్రతి రచయిత కూడా ఎలా పడితే అలా పుస్తకం మార్కెట్లో తీసుకొచ్చే ప్రయత్నం చేయడు. ఖచ్చితంగా అతను 24 అవర్స్ దాని మీద శ్రమపడి మంచిగా పుస్తకం ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు ఏది తీసుకున్నా పర్లేదు, కానీ 2 లేదా 3 తీసుకోండి కరెంట్ అఫైర్స్కి. తర్వాత తర్వాత మీకు అది ఉపయోగపడుతుంది కూడా. ఓకే, అలా తీసుకుని మీరు బిట్ బ్యాంక్ కూడా చేసుకోండి. ఇక అర్థమెటిక్ రీజనింగ్కి సంబంధించి బేసిక్స్ మీరు నేర్చుకుని చక్కగా ఈ లెక్కలకు సంబంధించి బేసిక్ పాయింట్స్ నేర్చుకుని, దాంతోపాటు సంఖ్యాక శాస్త్రానికి సంబంధించి బేసిక్స్ పాయింట్స్ నేర్చుకుని, ఇవన్నీ కూడా ఏదో ఒక పుస్తకం తీసుకోండి. దీనికైతే 2 పుస్తకాలు, అంటే కొంచెం సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి 2 పుస్తకాలు చదవడం అయితే కష్టమవుతుంది, కానీ సోషల్ కానీ సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, మ్యాథ్స్ వాళ్ళు అయితే వాళ్ళు ఎలాగ అక్కర్లేదు. కానీ మిగతా మ్యాథ్స్ కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదో ఒక పుస్తకం తీసుకోండి. దీనికైతే తీసుకుని చక్కగా దాన్ని అవగాహన చేసుకుని మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. మిగతా సబ్జెక్టులన్నీ కూడా హిస్టరీ అయినా, జాగ్రఫీ అయినా, సోషియాలజీ అయినా, కరెంట్ అఫైర్స్ అయినా ఎక్కువగా నాలెడ్జ్ అంటే మనం ఎంత బాగా చదివితే అంత మంచిది. రిపీట్ రిపీట్ రిపీట్గా చదివితే సరిపోతుంది. మనకి ఎంత గుర్తుంటే అంత మంచిది అనమాట. అంటే బట్టి బట్టి చదవటం అంటారు చూడు, ఆ మాదిరి మనం చదువుకుంటే వెళ్ళొచ్చు, అవగాహన చేసుకోండి. ఇక్కడికి వచ్చేటప్పటికి అలా కాదు, కొన్ని థీరీసు, కొన్ని విధానాలు, కొన్ని పద్ధతులు, కొన్ని సూత్రాలు బేస్ చేసుకుంటూ మనం అర్థమెటిక్ రీజనింగ్ ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. దాంతోపాటుగా మీకు గ్రాఫులు ఇస్తాడు, చార్ట్లు ఇస్తాడు, ఇవన్నీ ఉంటుంది. నాకు తెలిసి ఈ అర్థమెటిక్ రీజనింగ్ సగం మార్కులు మీరు అక్కడ ఉన్నటువంటి అంశాలను బేరీజ్ చేసుకుని కూడా ఎగ్జామ్ హాల్లో చేసేయగలుగుతారు. అయితే కొంచెం ప్రిపరేషన్ చేయటం అనేటువంటిది చాలా అవసరం విద్యార్థులారా. ఇలా మీరు ప్రతిరోజు ఏం చేస్తున్నాం ఏమిటి అనేటువంటిది టైం టేబుల్ వేసుకుని ఖచ్చితంగా మీరు 2 రోజులకి 3 రోజులకి ప్రాక్టీస్ చదివిన అంశం మీద మీరు ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే మీకు ఏమాత్రం డౌట్ లేకుండా ఈ ప్రిలిమ్స్లో మీరు క్వాలిఫై అవుతారు. సో గ్రూప్ 2 ప్రిపరేషన్కి సంబంధించి, ప్రిలిమ్స్ ప్రిపరేషన్కి సంబంధించి నేను ఇచ్చినటువంటి విశ్లేషణ, వివరణ, ప్రణాళిక మీకు గనక నచ్చినట్లయితే మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే muralidhar classroom అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.